బుధవారం మెదక్ పట్టణంలోని పోస్టాఫీస్ సమీపంలోని రేషన్ దుకాణంలో రాష్ట ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఉగాది కానుకగా సన్నబియం పథకాన్ని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జాయింట్ కలెక్టర్ నాగేష్ ఆర్టీఓ రమాదేవి మెదక్ ఎంఆర్ఓ లక్ష్మణ్ బాబు ఆర్ఐ లక్ష్మణ్ సన్నబియ్యం తినాలనే ముఖ్య లక్ష్యం కాంగ్రెస్ ప్రభుత్వం అని ఆయన గుర్తు చేశారు అంతేకాకుండా పేదలకు రేషన్ కార్డులపై బియ్యం బదులు సన్నభం ఇస్తామని ప్రధాన పార్టీలు ఎన్నో ఏళ్లుగా చెప్తూనే వచ్చాయని తెలిపారు గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీల్లో ఇది ఒకటి అని ఆయన గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొచ్చా పవన్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గూడూరు ఆంజనేయులు గౌడ్ తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ తాజా మాజీ కౌన్సిలర్లు దహరా రాజ్లింగం లక్ష్మీనారాయణ గౌడ్ రాగి అశోక్ దొంతి లక్ష్మి ముత్యం గౌడ్ గోధాల సాయి దుర్గాప్రసాద్ సమి బొద్దుల కృష్ణ కాంగ్రెస్ పార్టీ నాయకులు లల్లు గూడూరు శంకర్ దేవుల గాడి రమేష్ నాగరాజు బట్టిసాయి అశోక్ ఎండి సూపి మైసాన్ అబ్బు సాదిక్ కొండ శ్రీను ప్రవీణ్ సుభాష్ చంద్రబోస్ చింతల శ్రీనివాస్ శివరామకృష్ణ రాజులతో పాటు పాల్గొన్నారు అమ్మవారి ఆలయం అభివృద్ధి మన మెదక్ చర్చ్ అభివృద్ధి మరి మన మెదక్ చౌరస్థాల అభివృద్ధి మన మెదక్ కిల్లా అభివృద్ధి ఇవన్నీ కూడా మరి బ్రహ్మాండంగా మీ కళ్ళ ముందే అభివృద్ధి కనిపించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ మన పిల్లలు మన భవిష్యత్ తరాలు మంచిగా విద్యావంతులై ఉన్నతమైన స్థానంకి పోయే విధంగా మరి బ్రహ్మాండంగా స్కూళ్ళు కాలేజీలు కూడా మరి మన మెదక్ నియోజకవర్గం తెచ్చుకోవడం జరుగుతుంది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ మరి ఇదే కాదు బ్రహ్మాండంగా భవిష్యత్తులో అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ చేసుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ మరి ఇప్పటి మన మెదక్ టౌన్కి దాదాపు ఎనభై రెండు అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు మంజూరు చేపించుకోవడం జరిగింది అతి తొందరలో అవన్నీ కూడా పూర్తి చేసి అభివృద్ధి మీ కళ్ళ ముందు కనిపించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాము